నమస్కారం, నేను మీ ఆడారి నాగరాజు. అల్లూరి సీతారామరాజు గారు బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేయడం, అనేక ఉద్యమాలు పోరాటాలు చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా రంప తిరుగుబాటు అనేది బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో మాత్రం వణుకు పుట్టించిందని మనం చెప్పుకోవచ్చు. ఈ పోరాటం రంప తిరుగుబాటు అనేది రంప చోడవరం ప్రాంతంలో జరిగిన ఒక పోరాటం. ఈ రంప చోడవరం అనేది ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో ఒక ప్రాంతం, ఏజెన్సీ ప్రాంతం. ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈ రంప చోడవరం అనేది ఉంది. ఇక్కడ నుంచే అల్లూరి సీతారామరాజు గారు బ్రిటిష్ వాళ్ళపై రంప తిరుగుబాటు చేయడం జరిగింది. రంప తిరుగుబాటు అంటే ఇది ఆయుధాల పోరాటం కాదు, ఆయుధాలని స్వాధీనం చేసుకునే పోరాటం. సాధారణంగా అల్లూరి సీతారామరాజు గారు చేసిన పోరాటంలో ఆయుధ పోరాటం చేశారు, ఆయుధాలతో బ్రిటిష్ వాళ్ళతో బ్రిటిష్ వాళ్ళతోటి పోరాటం చేశారు. ఇది రంప తిరుగుబాటు అంటే ఆయుధాలను స్వాధీనం చేసుకునే తిరుగుబాటు. ఏదైతే బ్రిటిష్ వాళ్ళ చేతిలో ఉన్న ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న పోలీస్ స్టేషన్లో ఉన్న ఆ తుపాకులు కావచ్చు, ఈ ఈ అవంతా సామాగ్రి అంతా కూడా తీసుకోవడం, అదేవిధంగా బ్రిటిష్ చట్టాలకు వ్యతిరేకంగా వాటిని వీళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఏదైతే చట్టాలు చేశారో ఆ చట్టాన్ని మేము పాటించము అని చెప్పడం, ఈ రెండు అంశాల మీద రంప తిరుగుబాటు జరిగింది. అదేవిధంగా స్వయం పాలన అంటే మా పరిపాలన మేమే చేసుకుంటాము, మీ పెత్తనం ఇంకా చెల్లదు అనేది ఈ మూడు అంశాల మీద ఈ రంప తిరుగుబాటు అనేది ఆయుధాలు స్వాధీనం చేసుకోవడం, ఆయుధ పోరాటం కాదు. ఆయుధ ఆయుధాలతో అల్లూరి సీతారామరాజు చేసిన పోరాటం చాలా ఉన్నాయి, కానీ ఈ రంప తిరుగుబాటులో ఆయుధాలు ఆయుధాలతో పోరాటం చేయడం కాదు, ఆయుధాలను స్వాధీనం చేసుకోవడం. అదేవిధంగా ఏదైతే బ్రిటిష్ చట్టాలు ఉన్నాయో వాటిని మేము పాటించడం పాటించము అని చెప్పడం, స్వయం పాలన, ఈ మూడు అంశాల మీద రంప తిరుగుబాటు చాలా బలంగా జరిగిందని మనం చెప్పుకోవచ్చు. మనకి బ్రిటిష్ వాళ్ళు అంటే అప్పుడున్న విశాఖ కలెక్టర్ రూదర్ఫర్డ్ కూడా ఈ రంప తిరుగుబాటుకే ఆ ఖచ్చితంగా ఆ రోజు కలెక్టర్ గారిని మార్చడం, రూదర్ఫర్డ్ని వేయడం, ఆ తర్వాత ఇదంతా కూడా రంప తిరుగుబాటు అనేది చాలా ప్రభావితం చూపించింది బ్రిటిష్ వాళ్ళు. అంటే అల్లూరి సీతారామరాజు గారు అనేది బ్రిటిష్ వాళ్ళకి బాగా అర్థం అవ్వడం, అల్లూరి సీత ఏజెన్సీ ప్రాంతాలు అల్లూరి సీతారామరాజు చేసిన పోరాటం అనేది బ్రిటిష్ వాళ్ళ భయం చేకూరడం అనేది కూడా ఈ రంప తిరుగుబాటు. ఈ రంప తిరుగుబాటు కేవలం రెండు సంవత్సరాలు మాత్రమే జరిగింది. రంప తిరుగుబాటు అనేది కేవలం పంతొమ్మిది వందల ఇరవై రెండు నుంచి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు వరకు జరిగింది. కేవలం రెండు సంవత్సరాలు మాత్రమే ఈ రంప తిరుగుబాటు జరిగింది. ఆ తర్వాత అల్లూరి సీతారామరాజు గారు మరణించడం జరిగింది. అల్లూరి సీతారామరాజు గారు మరణించిన తర్వాత అక్కడ ఉన్న గిరిజనుల్లో చాలా చైతన్యాన్ని అల్లూరి సీతారామరాజు గారు నింపడం జరిగింది. అల్లూరి సీతారామరాజు గారి స్ఫూర్తితోటి బ్రిటిష్ వాళ్ళ మీద గిరిజనులందరూ కూడా పోరాటం చేయడం జరిగింది. స్వయం పాలన కోసం మా మా అటు భూములు మాకి, మా సంపద మాకు, మీ పెత్తనం చెల్లదు అని కూడా ఆ ఏదైతే గిరిజనులు ఆ రోజు అల్లూరి సీతారామరాజు ఇచ్చిన స్ఫూర్తితోటి ఆ పోరాటం చేయడం జరిగింది. చాలా అంటే ఈ ఆ రంప తిరుగుబాటు అనేది చాలా బ్రిటిష్ వాళ్ళని చాలా భయపెట్టిందని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా బ్రిటిష్ వాళ్ళని ఎదిరించిన శక్తి అంటే బ్రిటిష్ వాళ్ళు ప్రపంచంలోనే అత్యంత వీళ్ళకి బ్రిటిష్ వాళ్ళకి సైనిక శక్తి ఉంది, అదేవిధంగా తుపాకులు, బాంబులు ఇవంటే ఉండేవి. కానీ మనకి అల్లూరి సీతారామరాజు కేవలం బాణాలు, విల్లందులు ఇలాంటి చిన్న చిన్న సామాగ్రి మాత్రమే ఉండేది.
అలాంటి సామగ్రితోటి బ్రిటిష్ వాళ్ళని ఆ స్థాయిలో ఎదిరించడం అనేది అప్పుడు మన భారతదేశంలో ఎవరికి సాధ్యం కాలేదు. కేవలం అల్లూరి సీతారామరాజుకి మాత్రమే సాధ్యమైంది. అందులోనూ కూడా ఈ రంప తిరుగుబాటులోనే ఈ అన్ని సంఘటనలు జరగడం వల్ల అల్లూరి సీతారామరాజు గారి యొక్క డేర్నెస్, ఆ ధైర్య సాహసాలు, అక్కడ ఉన్న గిరిజన ప్రజలు చేసిన ఐకమత్యం, ఇవన్నిటిని కూడా బ్రిటిష్ వాళ్ళని అంటే అల్లూరి సీతారామరాజు గారు లాంటి వ్యక్తులు ఉంటే మాత్రం ఖచ్చితంగా మన బ్రిటిష్ సామ్రాజ్యం ఏదో ఒక రోజుకి కూలిపోతుంది అన్న భయం కలిగించేలాగా ఈ రంప తిరుగుబాటు చేయడం జరిగింది. రంప తిరుగుబాటు అనేది కేవలం రెండు సంవత్సరాలు మాత్రమే జరిగింది. చాలా బలంగా చేశారు అల్లూరి సీతారామరాజు గారు ఈ రంప తిరుగుబాటు. భారతదేశ స్వాతంత్ర పోరాటంలో అల్లూరి సీతారామరాజు గారు పాత్ర అనేది చాలా గొప్పది. అంటే మిగతా స్వతంత్ర సమరయోధులతో పోలిస్తే అల్లూరి సీతారామరాజు గారికి ఆ స్థాయిలో పేరు దక్కలేదని నేను వ్యక్తిగతంగా భావిస్తాను. మిగతా వాళ్ళందరూ కూడా స్వతంత్ర పోరాటంలో చాలా మంది పాల్గొన్నారు, కానీ అల్లూరి సీతారామరాజుకి వాళ్ళతో పోలిస్తే ఆ స్థాయిలో పేరు దక్కలేదని నేను వ్యక్తిగతంగా భావిస్తాను. కాబట్టి అల్లూరి సీతారామరాజు గారు చేసిన పోరాటాలు అంటే ఇక్కడ ఈ విశాఖ ఏజెన్సీలో ఉన్న సామాగ్రి ఏదైతే అటవీ సంపద అంతా కూడా విశాఖపట్నం సముద్రం నుంచి బ్రిటిష్ వాళ్ళు తీసుకెళ్ళిపోయేవారు. ఈరోజు మనకి ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న మనకి చింతపల్లి, నర్సీపట్నం, మనకి దారకొండ, సీలేరు ఈ ప్రాంతాల్లో మనకి సప్పర్లు ఘాటి ఇవంతా రోడ్లు ఉంటాయి. ఈ రోడ్లన్నీ బ్రిటిష్ వాళ్ళు వేసింది. ఈ బ్రిటిష్ వాళ్ళు రోడ్లు ఎందుకు వేసారు? మన కోసం కాదు, వాళ్ళ సామాగ్రి అటవీ సంపదను మొత్తం కూడా బ్రిటిష్ వాళ్ళు విదేశాలకు తీసుకెళ్ళిపోవడం కోసం, విశాఖపట్నంలో సముద్ర మార్గం ద్వారా విదేశాలకు తీసుకెళ్ళిపోవడం కోసం ఈ బ్రిటిష్ వాళ్ళు అక్కడ ఈ రోడ్లను ఏర్పాటు చేయడం జరిగింది. అలా ఏర్పాటు చేస్తూ అక్కడ గిరిజనులు హింసిస్తూ వేధిస్తుంటే అప్పుడు అల్లూరి సీతారామరాజు గారు వీళ్ళందరిలో చైతన్యం నింపి నాయకత్వ లక్షణాలు నేర్పించి బ్రిటిష్ వాళ్ళపై తిరుగుబాటు చేయడం జరిగింది. ఆ రంప తిరుగుబాటు అనేది మన స్వతంత్ర పోరాటంలోనే చాలా ఒక పెద్ద మైలురాయిగా చెప్పుకోవచ్చు బ్రిటిష్ వాళ్ళపై చేసిన తిరుగుబాటులో. అందులో అల్లూరి సీతారామరాజు గారు చేసిన తిరుగుబాటులో ఈ రంప తిరుగుబాటు అనేది చాలా కీలక పాత్ర పోషింది మనకి.